దేవభూమి uttarakhand భక్తి యాత్రలతో భక్తి పారవస్యంగా మారింది. ఇప్పటికే సాగుతున్న gangotri, yamunotri, kedarnath, badrinath కు తోడు నిన్నటి నుంచి చార్‌ధామ్ యాత్ర కూడా మొదలైంది. ఒక్కసారిగా భక్తులు పోటెత్తారు. ఆలయాలను దర్శించుకునేందుకు వచ్చిన యాత్రికులతో దారులన్నీ నిండిపోయాయి. గంటల తరబడి క్యూ లైన్లోనే ఉండటంతో భక్తుల్లో అసహనం వ్యక్తమవుతుంది.
దైవభూమికి భక్తి పోటెత్తింది. క్యూలైన్లు నిండిపోయాయి. భక్తుల్లో అసహనం పెరిగిపోతోంది. 6 నెలల తర్వాత ఆలయాల్లో దైవ దర్శనానికి అనుమతి రావడంతోనే చార్ధామ్ యాత్రకు భక్తులు పోటెత్తారు. 2 రోజుల క్రితమే చార్‌ధామ్ యాత్ర ప్రారంభమైంది. gangotri, yamunotri, kedarnath, badrinath ఆలయాలను దర్శించుకునేందుకు భక్తులు భారీగా వస్తున్నారు. దర్శనానికి గంటల కొద్దీ టైం పడుతూ ఉండడంతో కొండ ప్రాంతాల్లో గంటల తరబడి భక్తులు పడిగాపులు కాస్తున్నారు. కిలోమీటర్ల మేర క్యూలైన్లు దర్శనమిస్తున్నాయి. యాత్ర ఆలస్యం కావడం పట్ల భక్తులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. చార్ధామ్ యాత్రలో భాగంగా uttarakhand లోని yamunotri కి భక్తులు పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. రద్దీ కారణంగా ఆలయానికి వెళ్లే దారిలో ఉన్న కొండ ప్రాంతాల్లో భక్తులు గంటల తరబడి నిరీక్షించాల్సి వస్తోంది. yamunotri కి శనివారం జనం భారీగా పోటెత్తారు. హిమాలయాల్లోని yamunotri దేవాలయం తెరుచుకున్న మొదటి రోజు నుంచి భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతున్నారు. దేవుడిని దర్శించుకోవడానికి గంటల తరబడి క్యూలో నిరీక్షిస్తున్నారు. ఆలయానికి వెళ్లే చిన్న కొండ మార్గంలో ఇరుకైన దారిలోనే 2 గంటలకు పైగా నిలుచున్నామని, భద్రత, రద్దీ నిర్వహణపై అధికారులు తగిన చర్యలు తీసుకోవట్లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. పర్యవేక్షణ లోపం కనిపిస్తోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సహాయం చేయడానికి కూడా ఎవరూ లేరంటున్నారు. హిందూ మతంలో చార్ధామ్ యాత్రకు ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఏటా వేసవిలో మొదలై శీతాకాలం ప్రారంభమయ్యే వరకు నిర్వహించే ఈ యాత్రలో ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు పాల్గొని ఆలయాలను సందర్శిస్తారు.